హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చానండి.
సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చాలా మంచిగా ఉన్నాం. సో ఇక్కడైతే మా మదర్ చూడండి, మీ ముందుకైతే ఇంకో మంచి వీడియో అయితే అయితే వచ్చేసారు. సో ఆ రెసిపీ ఏంటిది, ఏం చేస్తున్నారు అని అడిగైతే తెలుసుకుందాం. ఏం చేస్తున్నావు మీ?
చికెన్ గారెలు చేస్తున్నా.
చికెన్ గారెలేంది?
సూపర్గా ఉంటాయి, టేస్ట్ అదిరిపోద్ది.
ఆ, ఆ.
ఆ, సూపర్,
మినపగారెలు, శనగగారెలు, ఇంకా పెసరగారెలు చూసినాం కానీ చికెన్ గారెలు వేస్తున్నావా?
చాలా బాగుంటాయి, సింపుల్గా అయిపోద్ది, ఎమ్మటే చేసుకోవచ్చు.
ఆ.
బోన్లెస్ చికెన్ తెచ్చుకోవాలి.
ఉమ్.
ఇక మొత్తం మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం పా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ వచ్చేసి చికెన్ గారెలు చేస్తున్నారంట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అంట. సో ప్రాసెస్ కూడా చూపిస్తారు, ప్రాసెస్ అయితే చూసేయండి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోన్లెస్ చికెన్ అమ్మి
మొత్తం బోన్లెస్, అసలు ఒక్క బోన్ కూడా లేదు.
హాఫ్ కేజీ.
హాఫ్ కేజీది.
సో ఇక్కడైతే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఏం చేస్తావు ఇప్పుడు దీన్ని?
దీన్ని మొత్తం ఇక మిక్సీ జార్లో వేసి మసాలాలన్నీ కలిపి గారెలు వేసుకుందాం.
ఉమ్. ఆ, సరే.
ఇక
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బోన్లెస్ చికెన్ అయితే మిక్సీలో అయితే వేసేసుకొని ఇక్కడ చూడండి మొత్తం అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలంట. సో మా మదర్ అయితే మిక్సీ అయితే పెట్టేసుకుంటున్నారు. సో చికెన్ గారెలకి స్పెషల్లీ మనకి బోన్లెస్ చికెనే కావాలి.
అదే మరి.
సో మనం చికెన్ అయితే మిక్సీ పట్టుకుని అయితే మళ్ళీ కలుద్దాం. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నారు. అసలు మొత్తం అయితే చూడండి ఎట్లయిపోయిందో మంచిగా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా, కొన్ని పచ్చిమిర్చి ఒక పది, నెక్స్ట్ అల్లం ముక్కలు ఒక నాలుగు నుంచి ఐదు, ఉల్లిగడ్డలు ఒక రెండు చిన్న సైజు,
రెండు ఉల్లిగడ్డలు చిన్న సైజు,
నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉప్పు.
ఉప్పు కూడా మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ చూడండి, మొత్తం పేస్ట్ లాగా కాకుండా అగడబగడ అయితే చేసుకున్నానండి.
సో ఇప్పుడు వచ్చేసి చూడండి చికెన్లో అయితే వేసేసుకుంటున్నారు.
మొత్తం అయితే ఫస్ట్ మిక్స్ చేసుకుందాం.
నెక్స్ట్ అయితే సాల్ట్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మసాలా అయితే మొత్తం అయితే వేసేసుకుంటున్నారు, పట్టేసుకుంది మొత్తము. నెక్స్ట్ అయితే ఇక్కడ చికెన్ మసాలా వేసుకుంటున్నారు. ఫైవ్ రూపీస్ ప్యాకెట్ మొత్తం అయితే వేసేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక లెమన్, నాన్ వెజ్ అంటే ఖచ్చితంగా లెమన్ అయితే ఉండాలి. సో ఒక లెమన్ అయితే పిండేసుకుంటున్నారు. మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి, మసాలాలన్నీ మంచిగా కలిసిపోయేటట్టు.
ఏం చేస్తున్నావు మమ్మీ?
పెసరపప్పు వేసుకుంటున్నా కొద్దిగా కొద్దిగా ఒక అర్ధగంట నానబెట్టుకున్నా, వేసేసుకొని వేసుకోవడమే గారెలు.
కొంచెం వేస్తున్నావా? అంటే మన కురుం కురుం మంచిగా వస్తుంది పప్పు.
మంచిగా వస్తుంది,
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు అయితే ఒక ఫోర్ స్పూన్స్ అనుకోండి తీసుకుని అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి ఇప్పుడైతే అందులో అయితే మొత్తం అయితే కలిపేసుకుంటున్నారు. సో మనకి కరకరలాడుతూ మంచిగా వస్తాయని మధ్యలో
మంచిగా ఉంటాయి. ఇక నూనె పెట్టుకొని వేసుకోవడమే.
మనం ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు మంచిగా. పప్పు చారు చేసినప్పుడు చింత పులుసులో
పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఎమ్మటి వేసియొచ్చు.
వేసి మంచిగా ఉంటుంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసేసి హీట్ అవ్వడానికి అయితే పెట్టేశారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. గారెలు అయితే వేసేసుకుంటున్నాము. డైరెక్ట్ చేయి మీద అయితే వేసేస్తుంది అక్క. సో మన చికెన్ గారెలు అయితే రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ గా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
ఎక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సిమ్ మీదనే మనం చేసుకోవాలి. కాల్చుకుంటే మంచిగా వస్తాయి. మన పుల్ మీద పెడితే కాలిపోతాయండి, లోపల మొత్తం పచ్చిగా ఉంటాయి. అందుకోసం సిమ్ మీదనే పెట్టేశాను.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అయిపోయినాయి, తీసేసుకుంటున్నాం. సో ఇక్కడైతే చూడండి మిగిలినవి కూడా మొత్తం అయితే వేసేస్తుంది అక్క. సో ఇట్లాంటి గారెలు వడలకైతే ఫస్ట్ ఉంటుంది మా అక్క. సో వచ్చి అయితే వేస్తుంది, నేను వేస్తాను.
నాకు వీళ్ళకి చేతకాక పిలిచిర్రు ఫ్రెండ్స్.
ఏం లేదు ఫ్రెండ్స్, ఆమె వచ్చింది ఇప్పుడు మళ్ళా చేతగాక పిలిచిందని అంటుంది.
నేను ఎన్ని చేసినా ఒక్కటి ముట్టుకోను ఫ్రెండ్స్, తిన్నాను అసలు.
ఫస్ట్ తినేది ఆమె, నేనే.
లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు తింటలేను.
తింటుంది, అన్ని తింటుంది.
కొన్ని అన్ని అనే కారణాలు.
సో ఇక్కడైతే అన్ని అయితే మనం గారెలు అయితే వేసుకుని ఆ తర్వాత అయితే చూపిస్తాం ఫ్రెండ్స్. ఏమైంది మమ్మీ, అయిపోయినాయా?
అయిపోయినాయి మొత్తం చూడు, మంచిగా రెడీగా అయిపోయినాయి.
నువ్వేంది శారీ చేంజ్ చేసినావు?
మొత్తం నూనె పైన పడ్డది ఇక.
ఆహాహా.
మొత్తం పైన పడటానికి ఇక కొద్దిగా కాలి కాలినట్టుగా అయింది అంతే. శారీ ఇక్కడ పడ్డది, మొత్తం శారీ మీద నుంచే పోయింది.
అదే అదే అందుకే చేంజ్ చేసుకున్నావా?
చేంజ్ చేసుకున్నా,
సరే మరి ప్లేటింగ్ చేసుకుంటావా?
చేసుకున్నా, సర్వ్ చేద్దాం,
సరే మరి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఆనియన్, లెమన్ ఇంకా గ్రీన్ చిల్లీతో అయితే సర్వ్ అయితే చేసుకున్నారు. దీనికి కాంబినేషన్ గ్రీన్ చట్నీ చేసుకుంటే మస్తు ఉంటుంది.
మస్తు ఉంటుంది.
కానీ మా మదర్ అయితే చేయలేదు, పిల్లలు ఇద్దరు సతాయిస్తున్నారు. సో అందుకైతే చేయలేదు. సో ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చూడండి ప్లేటింగ్ అయితే చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మా మదర్ అయితే టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో చెప్తారు. ఏంది మమ్మీ ఇంక ఆలస్యం దేనికి కానీ రాదు.
వేడి వేడిగా అయితే రెడీగా అయిపోయినాయి. టేస్ట్ అయితే చూస్తున్నా నేను ఇంతకుముందే.
నేను కూడా తిన్నా.
అసలు మస్తుగుంది.
ఉమ్.
అల్లం అల్లము ఆ పప్పు బాగా అనిపిస్తుంది,
పప్పు మన కురుం కురుం వస్తుంది వేయడం వల్ల. అవును.
మంచిగా ఉంది.
ఉమ్. చికెన్ తినని పిల్లలు పీసెస్ లాగా తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా చేసి ఇచ్చేస్తే సింపుల్గా తినేస్తారు గారె అనుకొని.
అవును,
సో చాలా అంటే చాలా బాగుంటది. ఈమెకైతే లెమను, ఆనియన్, పచ్చిమిర్చి అయితే ఖచ్చితంగా కావాలి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లెమన్ పిండుకుంటున్నారు మా మదరు. ఆమె టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. ప- పచ్చిమిర్చి అది ఏమంటారు, ఆనియన్ తింటూ ఉంటది అసలు. చాలా అంటే చాలా బాగుంటది.
మంచిగా ఉంది.
ఉమ్,
ఆ పప్పు వల్ల మనకు బాగా టేస్ట్ వచ్చింది.
అవును. ఇంకేంది మమ్మీ, వీడియో ఏం చేద్దామా?
ఏం చేద్దాం ఫ్రెండ్స్, వ్యూస్ అయితే రావడం లేదు, అసలు సపోర్ట్ చేయడం లేదు.
ఉమ్,
ఈ మధ్య మాకు వీడియోస్ వేయలేదు కరెక్టే. అంతకుముందు మాకు బాగానే ఉండే వ్యూస్, ఇప్పుడైతే మొత్తానికి అయితే వ్యూస్ తగ్గినాయి. మీకు కుకింగ్ వీడియోస్ కావాలా, బ్లాగ్స్ కావాలా, ఎలాంటి వీడియోస్ కావాలనేది అయితే కామెంట్ చేయండి. ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి. ఇంత దూరం తీసుకొచ్చారు,
ఈ ఒక్క మెట్టు లాస్ట్ మెట్టు ఉంది.
లాస్ట్ ఒక్కటే మెట్టు ఉంది, అది సముద్రంలో వదిలినట్టు ఉంది నాకు. బయటికి తీయాలనేది మీరు
సో కొంచెం హెల్త్ ప్రాబ్లం అవడం వల్ల వీడియోస్ అయితే అటు ఇటు అయినాయి ఫ్రెండ్స్. మాకు ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి అవుద్ది.
ఏదో ఒకటి అది అడ్డు వస్తుంది.
కంటిన్యూస్గా వీడియోస్ వేద్దామంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అదో ఇదో ఇంటి ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోతున్నాం.
ఇవాళ వీడియో చేయడానికి కూడా మాకు అబ్బా, నిజం అనుకుంటే టెన్ ఓ క్లాక్ చేద్దాం అనుకున్నాం మార్నింగ్, ఇప్పుడు సెవెన్ అయింది. మాకు అదే ఇబ్బంది అవుతుంది, టైం అనేది కుదురుతలేదు. ఇంట్లో పనులు, పిల్లలు, ఏదో ఒకటి మాకు అడ్డు వస్తుందండి. అయినా కానీ మంచిగా అయితే వీడియోస్ అయితే కరెక్ట్ కంటిన్యూగా వేస్తాము. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి.
కామెంట్ పెట్టండి, బ్లాగ్స్ ఏమంటారా లేకుంటే కుకింగ్ వీడియోస్ కావాలనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చెయ్యండి, సపోర్ట్ చేయండి.
మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలండి.
ప్లీజ్ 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 ఫ్రెండ్స్, వీడియోస్కి అయితే సపోర్ట్ చేయండి. వ్యూస్ రావట్లే, వ్యూస్ వచ్చేటట్టు చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ ఐటమ్ అయితే ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ అయితే పెట్టండి.
కామెంట్ చేయండి. సూపర్ ఉంటాయి. బాయ్ అండి.